కల్కి మూవీ చూసి ప్రభాస్ పై షాకింగ్ కామెంట్స్ చేసిన షారుఖ్ ఖాన్. షారుఖ్ ఖాన్ మాత్రం ప్రభాస్ గురించి ఇలాంటి సంచలనమైన వ్యాఖ్యలు చేసేసరికి ఈ వ్యాఖ్యలు కాస్త ఇప్పుడు మాత్రం ఎంతగానో కీలకంగా మారుతూ ఉన్నాయి. యంగ్ రెబల్ స్టార్ ప్రభాస్ ఈ పేరు వింటేనే చాలు అభిమానుల్లో ఎక్కడ లేని సంతోషాలు వస్తాయని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి కూడా లేదు. ఒక్క మాటలో చెప్పాలంటే రెబల్ స్టార్ ప్రభాస్ యొక్క సినిమాలు ఎప్పుడెప్పుడు రిలీజ్ అవుతాయా అంటూ ఆయన అభిమానులతో పాటు సినీ ప్రపంచం అంతా కూడా ఆయన సినిమాల కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. ఈ నేపథ్యంలోనే కల్కి two eight nine eight A D ఎప్పుడెప్పుడు రిలీజ్ అవుతుందా అంటూ అందరూ కూడా ఎంతగానో ఆకాంక్షించారు. ఎట్టకేలకి సినిమా జూన్ ఇరవై ఏడవ తేదీన రిలీజ్ అవడం మాత్రమే కాకుండా ప్రపంచాన్ని షేక్ చేస్తూ గడగడలాడించిందని చెప్పాలి. ఈ సినిమాను మాత్రం చాలా ప్రత్యేకించి నాగార్జున గారు ప్రతిష్టాత్మకంగా నిర్మించడం అనేది అందరినీ కూడా ఎంతగానో ఆకట్టుకుంటుంది. అయితే మరి ఈ సినిమా రిలీజ్ అయిందని తెలుసుకున్నటువంటి బాలీవుడ్ బాద్షా షారుఖ్ ఖాన్ సైతం ఈ సినిమాను వీక్షించారట. వీక్షించడం మాత్రమే కాకుండా ఆయన వెంటనే మీడియా ముఖంగా మాట్లాడుతూ యంగ్ రెబల్ స్టార్ ప్రభాస్ని ఎప్పుడు చూసినా కానీ సరికొత్తగా కనిపించడం అనేది నన్ను ఎంతగానో ఆకట్టుకుంటుంది. ఒక్క మాటలో చెప్పాలంటే తను హీరోగా కాదు, ఒక దేవుడిలాగా అందరికీ కనిపిస్తూ ఉంటాడు. మరీ ముఖ్యంగా చెప్పాలంటే ప్రభాస్ని ఎప్పుడు డార్లింగ్గా కూల్ కూల్గా కనిపించేలాగా చూస్తాము. కానీ మొట్టమొదటిసారిగా నాగార్జున యొక్క దర్శకత్వంలో ఇలా మోస్ట్ వైలెంటెడ్గా మరో కొత్త ప్రపంచంలోకి తీసుకువెళ్ళి ప్రభాస్ మా అందరినీ కూడా ఎంతగానో ఎంటర్టైన్మెంట్ చేశాడు. కల్కి two eight nine eight A D అంచనాలను మించి రికార్డ్స్ను బ్రేక్ చేస్తుందని మా నమ్మకాలు అంటూ ఈ సినిమా మాత్రం ఖచ్చితంగా టాలీవుడ్ ఇండస్ట్రీనే తిరగరాస్తుంది అంటూ షారుఖ్ ఖాన్ కీలకమైన వ్యాఖ్యలు చేశారట కల్కి మూవీ గురించి.